హలో అందరికీ, నేనైతే సోమవారం శ్రావణ సోమవారం రోజు గుడికైతే వెళ్ళిన. మా ఊర్లో గుడి ముందైతే ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, పీస్ఫుల్ వాతావరణం అయితే ఉంటుంది. గుడిలోకి ఎంటర్ కాగానే ముందైతే నంది ఈశ్వరునికి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. చిన్నగా మేమైతే ఎక్కడికి వెళ్ళినా కానీ ఎప్పుడు శివాలయంకి వెళ్ళినా ఇట్లనే చేసుకుంటాము. దీ నందికి చేసిన తర్వాతనే, పూజ కంప్లీట్ అయిన తర్వాతనే శివాలయం దగ్గర శివుని దగ్గరికి అయితే వెళ్తాము. ఇదైతే మారేడు చెట్టు. మారేడు చెట్టు అందరికీ తెలిసిందే కదా, ఎందుకు చూపిస్తున్నా అనుకోవచ్చు. కానీ దీనికి కాయలైతే ఉన్నాయి, మారేడు కాయలు. నేనైతే చూడడం ఫస్ట్ టైము, మీరు కూడా అట్లనే ఫస్ట్ టైం ఉంటుంది కదా, అందరికి తెలిసి ఉండదు కావచ్చు అని నేనైతే మారేడు చెట్టునైతే షేర్ చేస్తున్నా. ఈ ఆకులైతే తెంపుకొని పూజ అయితే చేస్తూ ఉంటారు. కానీ ఈసారి అయితే వెళ్ళేసరికి మా మారేడు ఆకులు అయితే ఉన్నాయి. సేమ్ మా ఊళ్ళో గుడిలో అయితే శివునికి ఎడమ పక్కకేమో లక్ష్మీ గణపతి ఉంటుంది, కుడి పక్కకేమో రాజరాజేశ్వరి అమ్మవారు అయితే ఉంటుంది. ఇలానే వేములవాడలో కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది. సేమ్ అక్కడ ఎట్లయితే విగ్రహాల ప్రతిష్టాన జరిగిందో మా ఊరిలో కూడా అట్లనే జరిగింది. సో చూడండి, రాజరాజేశ్వరి అమ్మవారు, ఇంకా రాముడు, సీత, లక్ష్మణ విగ్రహాలు ఉంటాయి. ఒక శివాలయంలో లోనే చాలా విగ్రహాలు అయితే ప్రతిష్టలు జరిగాయి. ఆ వీడియోని కూడా నేను ఇంతకు ముందు అప్పు షేర్ చేసిన, సో మీరు చూడకపోయి ఉంటే చూడండి. ఇదేమో కృష్ణుడు, శ్రీకృష్ణుని విగ్రహము, ఫ్లూట్ అదంతా చూసినట్లయితే ఫుల్ క్లారిటీగానైతే ఉంటాయి. పాలరాతి విగ్రహాలు అయితే కొద్ది రోజుల కిందనే రీసెంట్గానే ప్రతిష్ఠ అయితే జరిగింది. ఇదైతే శివాలయంలోని శివలింగము, చాలా పురాతనమైన లింగం ఇది. ఇది వేములవాడలో కంటే కొంచెం పెద్ద సైజే ఉంటుంది. ఇంకా మనం అభిషేకం చేసుకోవడానికైతే మంచిగా టైం అయితే ఉంటుంది. వేరే వేరే ఎక్కువ శివాలయాల్లో అయితే వెళ్ళడానికి, లోపలికి వెళ్ళడానికి కొంచెం టైం అయితే కేటాయించలేకపోవచ్చు. కానీ ఇక్కడ శివాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరికైతే అభిషేకం చేసుకునే టైం అయితే ఉంటుంది. కొద్దిసేపు అయితే మేము ఇక్కడ కూర్చున్నాము. గుడికి వెళ్ళిన తర్వాత కొంచెం టైం అయితే కేటాయించాలి కదా, సో అందుకోసమని ఆడ కూర్చున్నాము బయట. ఇంకా ప్రదక్షిణ చేసే వాళ్ళు చేస్తున్నారు. జనాలు అయితే కొంచెం మంచిగానే వస్తున్నారు సోమవారం సోమవారం కూడాను. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి. Thanks.